హల్లెలూయా, హల్లెలూయా. ఆదాము ఎలా ఆహారం సంపాదించుకోవాలి? కష్టపడి చెమట వచ్చి చెమట బిందువులు కింద పడాలి. యేసుక్రీస్తు వారు చెమట కూడా ఎలాగ పడుతుందంట? రక్త బిందువుల వలె. కారణం, ఆదాము చేసిన పాపము ఆయన చెమట ఒలివల తోటలో యేసుక్రీస్తు రక్త బిందువులుగా మార్చబడ్డాయి. డియర్ my brother sister, సోదరి సోదరుడా, ప్రభు రాకడ సమీపంగా ఉంది. ప్రభు యొక్క దినము సమీపంగా ఉంది. ఎప్పుడు వస్తాడో తెలియదు. ఈ రాత్రి కాల సమయంలో దైవ సన్నిధికి వచ్చిన సోదరి సోదరుడా, ఇంకా ప్రభు రాకడ కొరకు సిద్ధపడకుండా ఏదో అలవాటుగా ఆచారంగా జీవిస్తున్నావేమో. తిండి వలన, మత్తు వలన ఐహిక విచారాలు ఎన్నో ఈ లోకంలో ఉన్నాయి మనకి. వాటిని బట్టి మత్తులై మందులై ఉండకుండా నిద్ర లేక మెలకు, ఆత్మీయ మెలకు కలిగి ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలి.